Good morning, welcome to my channel Lakshmi Dwarasila. Family మొత్తం కలిసి అయితే తిరుపతి వెళ్తున్నాము. మామయ్య వాళ్ళ పిల్లలకి పుట్టెంటుకల కోసము. ఈ ఇద్దరు పిల్లలకి జుట్టు తీస్తున్నారు. తిరుపతి అయితే వెళ్తున్నాం. సో పూలు కావాలని ఇంట్లో పూజకి డెకరేషన్కి పూలు కావాలని ఇలా తోటకైతే వచ్చాం పూలు తీసుకెళ్ళడానికి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఫ్లవర్స్ తోటి. ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము.
తొక్కమాకండి.
పిల్లలు ఎక్కడ ఫ్లవర్స్ అన్ని పాడు చేస్తారేమో అని త్వర త్వరగా అయితే తీసేసుకున్నాము. ఒకవైపు ఎల్లో కలర్, ఒకవైపు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే మంచిగా చేశారు. గెట్ తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము ఎర్లీ మార్నింగ్ సిక్స్కి సిక్స్ ఓ క్లాక్కి. We are going to Tirupati. ఓం నమో వెంకటేశాయ అంటూ తిరుపతికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇలా మినీ ట్రావెల్స్ అయితే రెండు బుక్ చేసుకున్నాము. ట్రావెల్స్లో అందరం అయితే కూర్చున్నాము. ఇలా వెహికల్ స్టార్ట్ అయ్యిందో స్టార్ట్ అవ్వలేదు, ఇంకా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేశారు. ఈ వ్యాన్లో అంతా పిల్ల బ్యాచ్ అంతా ఈ వ్యాన్లో సెటిల్ అయ్యాము. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అంతా ఇంకొక వెహికల్లో వస్తున్నారు. సో ఎంజాయ్మెంట్ అయితే ఫుల్గా చేసేస్తున్నాం. ఇంకా మా పాప అయితే అంతా మన వాళ్ళే, ఇంకెవరు బయట వాళ్ళు ఎవరు లేరని ఇంకేం సిగ్గుపడకుండా డ్యాన్స్ అయితే మంచిగా చేస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంక మిగతా వాళ్ళు ఒక్కళ్ళు ఏమన్నా సిగ్గు ముందు సిగ్గుపడుతున్నారు. ఇంకో పాప అయితే ఇంకా కంపెనీ ఇవ్వడానికి వచ్చింది. వీళ్ళిద్దరూ ఒక చోట ఉన్నారంటే ఇంకొక్క నిమిషం కూడా ఊరుకోరు. వీళ్ళు జపాన్లో ఉంటారండి. ఈ పుట్టెంటుకల కోసమే ఇక్కడికి ఇండియాకి వచ్చారు. సో అందరం ఫ్యామిలీ మొత్తం అయితే ఒకసారి ఇలా కలిసాము. ఈ ఎగిరే రెండు పిలకలు అయితే ఇంకా గుండె అవబోతుంది. పాపం జుట్టు ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నారు కదా, ఏడుస్తారు గుండెంటే. ఇంకో వ్యాన్లో వచ్చే పెద్దవాళ్ళు అయితే మిస్ అయిపోతున్నారు మా ఎంజాయ్మెంట్ని. ఒక పెద్ద బస్సు అయితే బాగుండు అనిపించింది, అందరం ఒకే దాంట్లో వెళ్ళేవాళ్ళము. వాళ్ళైతే అందరూ ఇందులోకి రావాలని పాపం ఎలా ఆలోచిస్తూ ఉన్నారు, కానీ సరిపోదు కదా, చిన్న ట్రావెల్ అండి ఇది, చిన్ని చిన్ని వెహికల్. ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకే అడ్జస్ట్ అవ్వచ్చు. ఈ బ్యాక్ సైడ్ ఒక స్లీపర్ సీట్ అయితే ఇచ్చారు, ఇద్దరు పిల్లలు అయితే పడుకోవచ్చు అక్కడ. ఇలా ఫ్యామిలీతో వెళ్ళాలనుకునే వాళ్ళు ఒక పెద్ద బస్సు అయితే బాగుంటుంది, అందరు కలిసి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
పెద్ద పాప అయితే మంచిగా డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ చిన్న మాత్రం సిగ్గుపడతా కూర్చొని ఉంది. నేను మాత్రం డ్యాన్స్ వెయ్యను, మీరు వేసుకోండి అంటుంది. డ్యాన్స్లు అయితే ఆపేసి చిన్నగా గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము. ఇలా వంగంగానే అందరు కొడతారు. ఎవరు first ఎవరు కొట్టారో చెప్పాలి, నేను చెప్పాలి. కరెక్ట్గా చెప్పకపోయారంటే మళ్ళీ వంగితే మళ్ళీ కొడతారు. అదండి గేము. ఫస్ట్ ఈ పాపనైతే స్టార్ట్ చేసాము. అందరం అయితే కొడుతున్నాము గట్టిగా. ఇలాంటి గేమ్స్ అయితే ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని బాగా కొట్టాలనిపిస్తుంది.
నువ్వు పెట్టాలా? అయితే ఈసారి ఫస్ట్ నువ్వే కొడుతు.
అదంతే.
దొరికిందే ఛాన్స్ అని కొట్టుకుంటుంది.
కొట్టండి ఇప్పుడు. మీకు వాంతి పోతే ఇంకోసారి రాదు. ఆ పిల్ల చూడు ఇంక.
డబ్బులు పడితే నీకుందమ్మా ఇప్పుడు. రా మేము ముచ్చట పడ్డ పిల్లలు పట్టను వాడు. నీకు లే ఇంక చాలే కొట్టింది.
బాగా కొట్టమంటుంది.
చెప్పు, ఎవరు కొట్టారు నిన్ను? మేం కాదు. ఆ వంగండి, మళ్ళా వంగు. మీ పిల్లని గట్టి కొట్టండి, మేము కొట్టాలంట.
ఆ పిల్ల కొట్టిందిరా నా చెయ్యి మీద.
ఆ ఇంకా లే చాలే. ఆ ఎవరు కొట్టారు?
ఆ పక్క కూడా
నేను ఒక్కదాన్నేనా కొట్టేది? అటు పక్కన కూడా ఉన్నారు పిల్లలు.
మీ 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 మీ
ఆ మళ్ళీ మళ్ళీ నువ్వు రాంగ్ చెప్తావు. Kill right, everybody will beat you. ఒరే ఒరే,
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఆ నేనే
చెప్పకపోతే అట్టగే కొట్టించుకుంటా. ఇంక ఇప్పుడు వాయించుకోండి.
అదే ఆడదాం.
తాత పోస్ట్ నువ్వు తీసుకుంటావు ఏంది?
ఫస్ట్ వాడి చేత కొట్టాను మేము వాడినే దాంట్లో లాగుదాం.
ఈ అబ్బాయి అయితే మా తమ్ముడు.
ఆ బెండ్ అవ్వాలా?
గేమ్స్ ఆడదాంరా అంటే చలి పెడుతుందని దుప్పటి కప్పేసుకుంటున్నాడు.
లక్కీ పిన్ని అంతలా కొడుతుంది. నా పిల్లకి ఎంజాయ్గా ఉంది ఈ ఆట.
నర్మదా నర్మదా కాదా? ఎవరు కొట్టింది?
చెప్పేసావుగా పిన్ని నర్మదా అని.
నర్మదా అక్కయ్య కదా?
కాదు, కూతురు
మనీషా అనుకుంటా.
ఆ పిల్ల బాగా ఎంజాయ్ చేస్తుంది.
కొడుతున్నావా మీద? నువ్వే కదా కొట్టింది ఫస్ట్.
ఆ పిల్ల కొడుతుంది, మీదకి వచ్చి పడుతుంది.
ఆ పిల్ల ఎవరు ఛాన్స్ ఇవ్వట్లే.
మనసంతా ముక్కలు చేసి ప్రక్కకు పెడతామెందుకు నేస్తాము ఊరించి.
నెక్స్ట్ వీడే.
సన్యాసం పుచ్చుకున్న కొండారెడ్డి.
దాదా you are not.
వాళ్ళు
దాయి దాయి దామా కులికే కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా, నడిచే కొండపల్లి బొమ్మ.
పని ఉందమ్మా కుందనాల
మా మా మీద
మమత
మా మా పాడు, నువ్వు పాడు.
అదే నవ అదొద్దు, మాకు రాట్లా.
మాటలు రావేలా, నాటున ఉన్నది ఓ మంచి సంగతి, బయటికి
మాటలు రావేలా ఉన్నది ఓ మంచి అనుకుంటున్నారు వాళ్ళిద్దరు. అతడిని చూస్తే
నా మీద మీరే పాడాల్సింది, నా మీద.
నానా నాన్నకు ప్రేమతో
నానా పాడు.
అంతే, ఇంక నాకు రాదు ఇంకా.
నువ్వు నువ్వు పాడు, మేము పాడే.
నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వే
ఏంటి పాటలు పాడు.
సన్న సన్నగా నవ్విండే,
ఊరికే గాయం చేసిందే,
ముద్ద నోటికి పోకుండా మస్తు చిండే, క్రీములు బిస్కెట్ వేసిండే, మెల్లగా కూర్చొని ఆడే, సోనియాడే.
మస్తు కుదురుగా నిల్చొని దా.
నా మీద మీరే పాడాల్సింది, నా మీద.
నానా నాన్నకు ప్రేమతో
నానా పాడు.
అంతే, ఇంక నాకు రాదు ఇంకా.
నువ్వు పాడు, మేము పాడే.
ఇలా ఆటలు పాటలతోటి తిరుపతి సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. తిరుపతి రాగానే ఆ కొండలు, తిరుపతి అంతా ఇలా కొండలతో మంచిగా స్నోతో అయితే కప్పబడి ఉంది. ఇది డిసెంబర్ మంత్ కాబట్టి మంచిగా కొండ అంతా స్నోతో ఇలా కవర్ అయింది. చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా కొంచెం దగ్గర కొండల దగ్గరికి రాగానే వాటర్ ఫాల్స్ లాగా కనిపించింది. ఇలా ఫస్ట్ అయితే అయితే మేము చూస్తున్నాము. ఎప్పుడు వెళ్ళినా నైట్ జర్నీతో ఏమంత మంచిగా చూడలేదు. ఇలా డే టైంలో వెళ్ళడం వల్ల కొండలు మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసారా, పైనుంచి ఒక మంచి వాటర్ వ్యూ అయితే ఉంది. వాటర్ కిందకు పడుతున్నాయి కొండ మీద నుంచి. ఇలా చిన్నప్పటి నుంచి తిరుపతికి వస్తున్న ఎప్పుడు వచ్చినా కొత్త ఫీలింగే ఉంటుంది. ఇదంతా చూసినట్టు ఎలా అనిపించదు. ఎప్పుడు చూసినా నాకైతే కొత్తగానే అనిపిస్తుంది. తిరుపతి అయితే మంచిగానే డెవలప్ అయింది. ఫ్లైఓవర్స్ కానీ రోడ్లు కానీ మంచిగా అనిపిస్తున్నాయి. ఇప్పుడు మేము వచ్చిన ఫ్లైఓవర్ అంతా చాలా డెవలప్ అయింది, మంచిగా అనిపించింది. ఇలా ఎర్లీ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయితే మేము తిరుపతి సిటీలోకి ఎంటర్ అయ్యేలేక టూ ఓ క్లాక్ అయిందండి. ఇలా డే టైంలో జర్నీ బాగా ఎంజాయ్ చేసాం కాబట్టి సరిపోతుంది. కాకపోతే కొంచెం సింగిల్గా వచ్చేవాళ్ళు నైట్ జర్నీ అయితేనే బాగుంటుంది. అలసిపోకుండా పిల్లలు అయితే టైర్డ్ అవి టైర్డ్ అవ్వకుండా ఉంటారు.
ఇలా tirumala ఎంట్రన్స్లోకి అయితే వచ్చాము. ఇక్కడ పెద్ద ఆర్చి కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చెకప్ పాయింట్ అండి. వెహికల్స్ అన్నీ చెక్ చేస్తారు, లగేజ్ అంతా తీయాలి.
ఏంటి ఏం కానొస్తుంది?
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాతో వచ్చిన వాళ్ళంతా కింద దిగారు. ఇక్కడ మెట్ల నుంచి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోవచ్చు. అందరూ టికెట్స్ అయితే త్రీ హండ్రెడ్ దర్శనానికి టికెట్స్ అయితే చేసుకున్నాం, కానీ ఒక్కళ్ళు రాలేదు. అందరూ నడిచి వెళ్తామని, పిల్ల బ్యాచ్ అంతా నడిచి వెళ్తామని స్టెప్స్తో నడవడానికి వెళ్ళారు. ఇంకా మా పిల్లలైతే ఒకటే గోల, మనం కూడా నడుద్దామని. కానీ అంత స్టామినా లేదమ్మా మీతోటి అని నేనైతే వెళ్ళాలనుకోలేదు. ఇలా వెహికల్స్లోనే పైకి వెళ్ళిపోయాము. పిల్లలైతే చాలాసేపు గోల పెట్టారు, మమ్మీ మనం కూడా నడుద్దామని. కానీ ఒకసారి నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు చూశాను స్టెప్స్ ఎక్కడం, మెట్ల మీద వెళ్ళాము. అప్పుడు అనిపించింది మళ్ళీ ఎక్కకూడదని. ఒకటే వామిటింగ్స్, ఇంకా ఇంకా అంబులెన్స్ పిలవాలేమో అన్నంతగా నేను డల్ అయ్యాను. ఇంకా అందుకని నేను ఎక్కాలనుకోలే. అది పిల్లలతో ఇప్పుడు ఎక్కాలంటే చాలా కష్టము. మా మామయ్య తన వైఫ్ అయితే మొక్కున్నారంట, మెట్లన్నీ పూజించి నడుచుకుంటూ వస్తామని. సో అందరూ ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే ముసలి వాళ్ళు కూడా వెళ్ళారు. మా అమ్మమ్మ కూడా వెళ్ళింది ఎక్కడానికి, మెట్లు ఎక్కడానికి. ఒకరు పసుపు ఒకరు కుంకుమ పెట్టుకుంటూ మెట్ల మీద నుంచి అయితే వస్తున్నారు. మేమైతే ఇలా వెహికల్లో పైకి వెళ్ళిపోతున్నాము. ఓ ఫోర్ మెంబర్స్ వచ్చింది మొత్తం ఫార్టీ మెంబర్స్ అయితే ఫోర్ మెంబర్స్ మిగిలాము ఇలా వెహికల్లో పైకి వెళ్ళడానికి. అందరూ మెట్ల మీద నుంచే పైకి వస్తున్నారు నడుచుకుంటూ. ఇంకా పిల్లల్ని తీసుకొని నేనైతే ఇలా వెహికల్తో పైకి వెళ్ళిపోతున్నాము. ఇదివరకు ఇలా వెహికల్లో వెళ్తున్నప్పుడు కూడా వామిటింగ్ అయ్యేది, కానీ ఇప్పుడు ఆ ఫీలింగ్ ఏం రాలేదు. రోడ్లు మంచి ఘాట్ రోడ్ అయినా మంచిగా వేస్తారు, టర్నింగ్స్ ఎక్కువ లేకుండా. ఆ ఫీలింగ్ అయితే రావట్లా, వామిటింగ్ ఫీలింగ్ అయితే రావట్లేదు. ఇలా చూసారా వెహికల్ ఎవరు లేరు. రూమ్కి అయితే వచ్చేసాము. ఇదంతా రూము, రూమ్ ముందే బుక్ చేసుకున్నాము.
గాను
ఇక్కడైతే మంచిగా ప్లాంట్స్ ఉన్నాయి, పిల్లలు ఇక్కడ బాగా ఆడుకుంటున్నారు రాగానే. ఈ ఫ్లవర్స్ తోటి అంతా ప్లేస్ అంతా బాగుంది, బాగా ఆడుకుంటున్నారు. ఇదంతా రూమ్స్ అండి.
don't run, don't run.
రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా స్టెప్స్ మీద నుంచి వచ్చే వాళ్ళు వచ్చేస్తే ఇంకా మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోవడమే.
Hi guys. Hi guys.
For you guys. For you. Okay, now we can.
అందరైతే పుట్టెంటుకలు తీసేసుకొని ఇంకా రెడీ అయ్యి దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాము. పిల్లలకైతే గుండ్లు చేయించేశారు. ఫస్ట్ అయితే వరాహస్వామిని దర్శించుకుందామని వరాహస్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది అందరికీ తెలుసో తెలియదో కానీ tirumalaలో first వరాహస్వామినే దర్శించుకోవాలంట. అది విషయం సాక్షాత్తు ఆ వెంకటేశ్వర వెంకటేశ్వర్ల స్వామి చెప్పారంట.
ఈ విషయం
ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత నన్ను దర్శించుకోవాలి, లేకపోతే మీకు ఫలితం రాదని చెప్పారంట. ఇదైతే చాలామంది ఇప్పుడు నమ్ముతున్నారు. నేను కూడా ఇంతవరకు ఎప్పుడు వరాహస్వామిని దర్శించుకోలేదు. ఈసారి ఫస్ట్ టైం వరాహస్వామి దగ్గరికి వెళ్ళాము. ఇలా కోనేరులో ముందు కొంచెం కాళ్ళు అవి తలపై నీళ్లు చల్లుకొని నెక్స్ట్ అయితే దర్శనానికి వెళ్ళాము.
వరాహ
స్వామి ఆలయం ఈ కోనేరు పక్కనే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు వరాహస్వామిని అయితే దర్శించుకోండి. అసలు వెంకటేశ్వర్ల స్వామి కన్నా ఈ వరాహస్వామి దగ్గరే ఇప్పుడు క్యూ లైన్ ఎక్కువ ఎక్కువగా అనిపించింది నాకైతే. వరాహస్వామిని దర్శించుకోవడానికి మాకు టూ అవర్స్ పట్టింది. ఇక్కడ క్యూ లైన్ కూడా కొంచెం చిన్నదిగా అనిపించింది, ఇంకంతా తోపులాటలాగా అనిపించింది మాకైతే. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి పిల్లలతో వెళ్ళేవాళ్ళు. వరాహస్వామిని అయితే దర్శించుకున్నాము. ఇలా ఫ్యామిలీ మొత్తం వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత ఒక చిన్న పిక్స్ అయితే దిగాము. ఈసారైనా వరాహస్వామికి మా కోరికలన్నీ చెప్పాము. ఈసారి అయినా నెరవేరాలని కోరుకుంటున్నాము. చెప్పాలి, ఈ వెంకటేశ్వర్ల స్వామికి గుడి కట్టడానికి ఫస్ట్ వరాహస్వామి ఈ స్థలం ఇచ్చారంట. దానికి కృతజ్ఞతగా వెంకటేశ్వర్ల స్వామి ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే నా దర్శనానికి రావాలని చెప్పారంట. ఒక శిలాఫలకంలాగా రాశారంట ఈ విషయాన్ని. సో ఇక్కడ ఇక్కడైతే అందరూ నమ్ముతున్నారు. ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు అందరు క్యూ లైన్ అయితే బాగా ఎక్కువ అనిపించింది. ఈ tirumalaకు వచ్చే ప్రతి భక్తుడు మనసులో ఏదో సంకల్పంతో అయితే గట్టి సంకల్పంతో అయితే వస్తారు. ఈ మన సంకల్పాన్ని ఫస్ట్ ఈ వరాహస్వామికి చెప్పారంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందంట. మరి ఈసారి నేను నా సంకల్పాన్ని ఈ వరాహస్వామికి అయితే చెప్పాను. ఈసారి అయినా నా కోరిక గట్టెక్కాలని నేను కూడా మనసులో గట్టిగా అయితే కోరుకున్నాను. వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా tirumala Shri Venkateswarla స్వామి దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాము అందరము. ఇంకా అక్కడ ఫోన్ ఏమీ ఎలో లేదు కాబట్టి ఫోన్ అక్కడ సబ్మిట్ చేసేసాము.
ఒక టూ అవర్స్లో దర్శనం అయితే అయిపోయింది. ఇలా కొండ కిందకి ఇక్కడ కళ కళావేదిక ఉంటుంది కదా, దీపం పెట్టే దగ్గర, అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ ముందే ఉంటుంది ఇది. ఇదండి main temple, Venkateswara Swamy main temple ఇది. నైట్ అవడంతో లైటింగ్స్ మంచిగా అనిపిస్తున్నాయి. సిక్స్ ఓ క్లాక్ కల్లా అంతా పొగ మంచులాగా పట్టేసింది. ఇలా దర్శనం అయిన తర్వాత భోజనానికి అయితే అందరం భోజనశాలకు వచ్చేసాము. ఫ్యామిలీ మొత్తం ఇంకా భోజనానికి అయితే వచ్చేసాము. రూము బ్యాక్ సైడే, ఈ భోజనశాల బ్యాక్ సైడే మా రూమ్ వచ్చేసింది. సో దగ్గర అయింది మాకైతే. ఇలా భోజనానికి అయితే అందరం వచ్చేసాము. ఏ పుణ్యక్షేత్రంలో లేనంత ఇక్కడ tirumalaలో అయితే నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా ఈ tirumala కొండపైన బతికేయచ్చు. ఈసారి నాకు ఫుడ్ కూడా మంచిగా టేస్ట్గా అనిపించింది. బయట అక్కడ ఇక్కడ తినే కంటే మంచిగా ఇక్కడే తినేసేయచ్చు.
మరి
పిల్లలతో వెళ్ళిన వారు మాత్రం బయట హోటల్స్లో మాత్రం పెట్టివ్వకండి. ఖచ్చితంగా tirumala నుంచి వచ్చిన తర్వాత అయితే సిక్ అవుతారు. మోషన్స్, దగ్గని, ఫీవర్ అని ఏదో ఒకటి సిక్ అయిపోతారు. ఇలా చెప్పిన పిల్లలకి ఏదో మంచి మాటలు చెప్పి ఇక్కడే కొంచెం తినిపించే తినిపించారంటే మీరు వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మా పిల్లలైతే వద్దని మారం చేస్తున్నా చిన్నగా నేనైతే తినిపించేశాను. చిన్న పాప అయితే తినేస్తుంది కానీ ఇద్దరిని హ్యాండిల్ చేయలేకపోయాను. వాళ్ళ డాడీ ఉంటే మంచిగా తినేవాళ్ళు. వాళ్ళ డాడీ రాకపోవడంతో వీళ్ళ వేషాలు. ఇంకా పెద్ద పాప అయితే బాగా మారం చేస్తుంది వద్దని. ఇంక చిన్నగా మాటలు చెప్పేసి అయితే చిరకొంచెం అయితే తినబెట్టేశాను. ఏమో ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నాకైతే ఇప్పుడు బాగా కామెడీగా అనిపిస్తుంది. చారు కావాలంటది, ఇంకా చివరికి వాళ్ళు వచ్చిన తర్వాత రసము చారా అని అర్థం కాదు.
చారు కావాలంటది, అది సాంబార్ వచ్చేలోపు ఇది కాదంటది. తీరా వాళ్ళు వెళ్ళిపోయిన
అయిన తర్వాత అదే అదే అంటది. ఇంకా ఫుల్ కామెడీ ఇక్కడైతే. మనం డెసిషన్ తీసుకునే అంతసేపు అయితే వీళ్ళు ఉండరు కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. ఫాస్ట్గా తినాలి పిల్లలతో కూడా మనము. ఇలా పిల్లలతో వచ్చిన వాళ్ళైతే బఫేకి వెళ్ళడం బెటరు, వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు తినేస్తారు. ఇలా అందరితో కూర్చుంటే అయితే కుదరదు. ఇటు సైడ్ బఫే ఉందండి, బఫే కూడా మనం వెళ్ళొచ్చు. ఇలా డిసెంబరు జనవరి మంత్లో tirumalaకి దర్శనానికి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా మంకీ క్యాప్స్, స్వెటర్స్ అయితే యూజ్ చేయండి పిల్లలకి. లేకపోతే ఇంటికి వెళ్ళాక బాగా సిక్ అయిపోతారు. ఒక టెన్ డేస్ వరకు అయితే కోలుకోలేరు. నేను నేను ఇచ్చే అడ్వైజ్ అయితే ఇదే పిల్లలకి, మర్చిపోకుండా స్వెటర్స్ అయితే యూజ్ చేయండి.
ఇక్కడ ఎల్ఈడీస్లో అయితే tirumala అక్కడ పూజలు జరిగేవన్నీ ఎల్ఈడీలో అయితే మనం చూడొచ్చు ఇక్కడ కూర్చొని. సక్సెస్ఫుల్గా ఈసారి tirumala దర్శనం అయితే అయిపోయింది. ఇంకా క్షేమంగా ఇంటికి వెళ్ళడమే. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. తెలుసో తెలియకో ఈ కొండపైన ఏదైనా తప్పు జరిగి ఉంటే క్షమించాలని ఆ గోవిందుని కోరుకుంటూ అందరి అందరికీ ఆ గోవిందుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్.